హాయ్ హలో, నేను మీ లావణ్యనండి. ఈరోజు సొరకాయ అప్పలు చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఇలా లేతగా ఉన్న సొరకాయని తీసుకోవాలండి. దానికి కావాల్సిన పదార్థాలు శనగపప్పు, జీలకర్ర, కచ్చాపచ్చగా చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి పేస్టు, సొరకాయ తురుము, నువ్వులు, పల్లీల పొడి, కొత్తిమీర, కరివేపాకు, బియ్యపిండి. ఇవి సొరకాయ అప్పలు చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడతారండి. సొరకాయలో నీటి శాతం ఎక్కువ ఉండటం వల్ల గుడ్డకు చాలా మంచి చేస్తుందండి. సొరకాయ అప్పలు తినటం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది కలిపే ప్రాసెస్ చూపిస్తానండి. నేను టూ కప్స్ ఆఫ్ బియ్యం పిండి తీసుకున్నానండి. దానిలోకి సొరకాయ తురుము, పచ్చిమిర్చి, ఆనియన్ పేస్టు కచ్చాపచ్చగా అండి, కొద్దిగా శనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీలకర్ర, కొద్దిగా నువ్వులు, కచ్చాప కచ్చాపచ్చగా పట్టుకున్న పల్లీలు పొడి, తగినంత సాల్ట్. ఇది కలిపి చూపిస్తానండి. ఇది కలుపుకున్నానండి సొరకాయ ముద్ద చపాతీ పిండిలాగా కలుపుకున్నట్టు కలుపుకోవాలండి. దీన్ని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇక్కడ పేపర్ పైన అద్దుకుంటున్నానండి, ఒత్తుకుంటున్నాను, పేపర్ పైన ఒత్తుకుంటున్నాను. చిన్న చిన్న ఉండలు ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా హోల్ పెట్టుకున్న తర్వాత ఇలా మెల్లిగా తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి.
ఇది పెన్నంలో వేసిన తర్వాత ఇలా తిప్పుతూ కాల్చుకోవాలండి, లేకపోతే మాడిపోతాయండి. కొంచెం వేడిగా కలర్ మారేలాగా చూసుకోవాలండి. కలర్ మారిపోయిందండి, వేగింది. ఇలా మెల్లిగా జారవిడుచుకోవాలండి. ఆయిల్ పడిందంటే చాలా కష్టం అండి. వేడి వేడి సొరకాయ అప్పలు రెడీ అయిపోయినాయండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే సొరకాయ అప్పలు అండి. చాలా హెల్త్కి మంచిదండి. మీ పిల్లలకు ఒక్కసారి చేసి పెట్టండి. ఇది వెన్నతో తిన్నారంటే చాలా బాగుంటుందండి. వెన్న కానీ నెయ్యి కానీ చాలా బాగుంటుందండి. ఇది మామూలు నెయ్యి కాదండి, చాలా బాగుంటుంది. మామూలు బటర్ కాదండి, ఇది అచ్చమైన వెన్న. Thank you అండి. బాయ్ అండి. ఒక్కసారి ట్రై చేసి కామెంట్లో పెట్టండి ప్లీజ్ అండి. Subscribe, like, share and comment అండి. బాయ్ అండి.